Tally Lokesh S A P Software Training.
F B sixty. Okay, company కూడా మార్చానా? ఇప్పుడు ప్రియా ప్రైవేట్ లిమిటెడ్ తీసుకుంటున్నాను. టుడే డేట్ ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఫర్ ఎగ్జాంపుల్ టెన్ థౌజండ్ ఇస్తున్నాను అండి. Vendor invoice, enter. Purchase account తీసుకుంటున్నా, ఎంటర్ ఇస్తున్నా. ఇక్కడ చూడండి, విత్ Holding Tax చూసారా? Rent for building invoice, rent for building payment eleven twenty two tick అయింది. ఒకసారి పదివేలకు గాను టీడీఎస్ ఎంత కట్ అయిందో చూడండి. సిమ్యులేట్. ఇది ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత దీంట్లో ఈ ఎర్రర్ అనేది కామన్, ఇది ఎందుకు వస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఒక్క నిమిషం. ఓకే ఓకే ఇక్కడ చూడండి, అమౌంట్ ఎక్కువ ఉన్నా కూడా సమ్ టైమ్స్ ఇలా ఎర్రర్ చూపిస్తుంది. చూద్దాం. ఇది వచ్చేసి సిమ్యులేట్.
ఓకే, ఇక్కడ ఎర్రర్ ఎక్కడ ఉంటుందంటే లైక్ ఇది వచ్చేసి assign withholding tax company codes ఉంది కదా, ఇక్కడ మనము అమౌంట్ ఎక్కువ ఇచ్చి ఉంటాము. చూద్దాం, అక్కడ వంద రూపాయలు ఇచ్చాం కదా, టెన్ రూపీస్ ఇస్తే యాక్సెప్ట్ చేస్తుంది. S P R O S A P reference image, financial accounting new, financial accounting global settings, withholding tax. కొంచెం కిందికి వస్తే అసైన్ కదా, position, company code K E D one, tax type K K. ఇది ఓకే, ఇది కాదు, అమౌంట్ ఇచ్చాం కదా మనం. Okay, back back. Next వచ్చేసి ట్యాక్స్ కోడ్స్లోకి వెళ్దాం. Tax codes, position K K one one. ఇక్కడ హండ్రెడ్ కాకుండా టెన్ ఇద్దాం, టెన్. బ్యాక్. ఈ సెషన్ ఇలాగే పెట్టి న్యూ సెషన్ తీసుకుంటున్నాం. ఇప్పుడు F B sixty withholding tax simulate. అక్కడ అమౌంట్ లిమిట్ అనేది ఎక్కువగా ఉంటే యాక్సెప్ట్ చేయదు. ఓకే, లిమిట్ తక్కువ పెట్టిన తర్వాత మనకి ఆటోమేటిక్గా తీసుకుంటుంది. ఇక్కడ విత్ హోల్డింగ్ ట్యాక్స్ అనేది టిక్ అవ్వాలి. టిక్ అవ్వలేదంటే మీరు ఎక్కడో రాంగ్ చేశారని అర్థం.
అంటే ఓన్లీ పర్చేజ్ అంటే మెటీరియల్కి వస్తుంది కదా అని అట్లా అనుకున్నా.
అట్లే ఉండదు కాన్సెప్ట్.
Back save.
Purchase T D S hundred. Okay.
Was posted in company code. Okay, so ఇప్పుడు దాన్ని మనం ఇంకా తొమ్మిది వేలు కదా ఉండేది, కావాలంటే మనం బ్యాక్ వెళ్ళి చూద్దాం. Slash N F B L one N execute person తీసుకోండి, ప్రియా ప్రైవేట్ లిమిటెడ్. చూసారా, తొమ్మిది వేలు ఉంది. ఇంకా తొమ్మిది అంటే ఆ థౌజండ్ రూపీస్ గవర్నమెంట్కి టీడీఎస్ పే చేసి రిమైనింగ్ తొమ్మిది వేలు అనేది ఆ పర్సన్కి ఇవ్వాలి. సో ఇక్కడ తొమ్మిది వేలు అనేది కాకుండా మనం ఎయిట్ థౌజండ్ మాత్రమే ఇవ్వాలి, అంటే గవర్నమెంట్కి పే చేసేయాలి రిమైనింగ్ అమౌంట్. చూడండి, F dash payment F dash fifty three slash N F dash fifty three manual చేస్తున్నాను. ఇక్కడ నైన్ థౌజండ్ కాదు ఎయిట్ థౌజండ్ ఇవ్వాలి ఇన్వాయిస్ లెవెల్లో, పేమెంట్ లెవెల్లో, అండ్ థౌజండ్ థౌజండ్ కట్టు కట్టవంగా. బట్ ఎయిట్ థౌజండ్ ఇచ్చినా ఆడ టోటల్ అమౌంట్ క్లియర్ అయిపోతుంది. ఇన్వాయిస్ లెవెల్లో థౌజండ్, పేమెంట్ లెవెల్లో థౌజండ్ కట్ చేసినట్టు. ప్రాసెస్ ఓపెన్ ఐటమ్స్ చూసారా, జీరో అయిపోయింది. బట్ నైన్ థౌజండ్ బట్ కానీ ఎయిట్ థౌజండ్ ఇచ్చాం, అంటే ఇన్వాయిస్ లెవెల్లో థౌజండ్, పేమెంట్ లెవెల్లో థౌజండ్, అమౌంట్ అంటే eight thousand, assigned eight thousand. Save. ఇది ఒకసారి ఓపెన్ చేసి వాల్యూ డేట్ సేవ్. ఓకే, ఇప్పుడు వెళ్ళి చూడండి, ఎఫ్బిఎల్ వన్ ఎన్ అది క్లియర్ అయిపోయి ఉంటుంది. Slash N F B L one N execute. చూడండి క్లియర్ అయిపోయింది. తొమ్మిది వేలు క్లియర్ అయిపోయింది.
Yes, clear. Yes, clear.
ఇది అండి. సో విత్ Holding tax అనేది టీడీఎస్ అనేది ఏ విధంగా కట్ అవుతుంది అనేది ఇక్కడ షో చేయడం జరిగింది. ఓకేనా, టుమారో జిఎస్టీ డిస్కస్ చేద్దాం. ఓకే, ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో ఇంకా? ఎనీ వన్?
ఏం లేదు, ఏం లేదు. Okay sir, fine.
Yeah clear అండి, డన్.
ప్రాక్టీస్ చేస్తే తెలుసు.